చేస్తారంటే ఈ మంగళసూత్రాన్ని కొబ్బరి బొండం మీద పెట్టి పూజ చేయడం ప్రారంభించగానే లలితా సహస్రనామం తప్పు లేకుండా చదవగలి జ చదవగలిగిన వాళ్ళని కూర్చోపెట్టి చదివిస్తారు. చదివించి ఆ నామం కామేశ బద్ధ మంగళ్య సూత్ర శోభిత కంధరా వరకు చదివిస్తారు. చదివించి తాళి కట్టిస్తారు. ఆడపిల్ల భార్య అయితే సరిపోతుందా? కొన్నాళ్ళు బాగుంటుంది, తర్వాత పిల్లలు తొక్కని పక్క బరువు అయిపోతుంది. ఆ పక్క వేసిన పక్క వేసినట్టే ఉందనుకోండి, కొన్నాళ్ళు బాగుంటుంది. పక్కింట్లో పిల్లలు తెల్ల దుప్పటి వేసి పరిపేయగానే వాడు స్కూల్ నుంచి వచ్చి బురదకాళ్ళతో దాని మీద ఎక్కి తొక్కేశాడు అనుకోండి, చీ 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 చీ, మీ నాన్నకేమో పక్కని శుభ్రంగా ఉండాలంటారు, మీరేమో బురదకాళ్ళతో తొక్కేస్తారని ఆ పిల్లల్ని వెనకాల నాలుగు దెబ్బలు కొట్టి మళ్ళీ దుప్పటి మార్చుకుని అమ్మ చెమట తుడుచుకుంటే ఆమె మహదైశ్వర్యవంతురాలు తల్లి అయింది. ఆ పిల్లలు తొక్కని పక్కింట్లో ఉందనుకోండి, ఆమెకి బరువు అయిపోతుంది కొంతకాలానికి. ఏమిటో ఇంట్లో అమ్మ అనేవాడు లేడు, నాన్న అనేవాడు లేడు, కనబడ్డ ప్రతి చెట్టు పుట్ట గుడి పెద్దవాళ్ళని పట్టుకుని ఏడుస్తుంది. ఆ ఒక స్త్రీ భార్య అయితే చాలదు, తల్లి కావాలి. శ్రీమాత శ్రీమాత్రే నమః నామం సంపుటీకరణం చేయమంటారు. లలితా సహస్రమే సర్వమంగళములకు కారణమైంది. అందుకే శంకరాచార్యులు వారు ఆ సౌందర్యలహరి చేస్తూ అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరీ జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి అన్నారు. దరిద్రాణాం చింతామణి గుణనికా, చింతామణులతో చేయబడిన మాల ఆవిడ దరిద్రులకు. ఏ కోరిక తీరక దరిద్రుడుగా ఉన్నా ఆ కోరిక తీరడానికి చింతామణులతో కూడిన మాల ఏది అంటే లలితా సహస్రనామమే. అదే వెయ్యి పూసల మాల. ఆ మాల తిప్పిన వాడికి కోరికలు తీరుతాయి. కాబట్టి దరిద్రాణాం చింతామణి గుణనిక, ఒక్కొక్క నామం ఒక్కొక్క చింతామణి లలితా సహస్రం. అందుకే ఆవిడ నామ పారాయణ ప్రీత. నామములతో పూజ చెయ్యడం కన్నా నామములను మీరు బాగా పారాయణ చేసినా కూడా ఆవిడ ఎక్కువ సంతోషిస్తుంది. అందుకే విశేష ఫలానికి ఏం చేస్తుంటారంటే అష్టోత్తరంతో కుంకుమార్చన చేసి అందరూ కలిసి సహస్రం పారాయణ చేస్తారు అలాగే కూర్చుని. అప్పుడు రెండు జరుగుతాయి, అర్చన జరుగుతుంది, పారాయణ జరుగుతుంది. ఇన్ని కంఠాలతో ఏకకాల పారాయణకి ఆవిడ బహుప్రసన్నులవుతుంది. నామ పారాయణ ప్రీత. కాబట్టి రెండు ఏకకాలంలో జరిగేట్టు చేస్తూ ఉంటారు. అందుకే మేము దేవీ నవరాత్రుల్లో ఒక్కొక్కసారి నామపారాయణ స్తోత్రంగా చేసేస్తాం.
కారణం ఏమంటే దాన్ని అలా సంపుటీకరణం చేస్తే అమ్మవారి అనుగ్రహం బాగా లభిస్తుంది. ఎందుకంటే శబ్దానికి ఓ లక్షణం ఉంటుంది. అది మీరు పైకి చదువుతున్నప్పుడు అందంగా చదువుతున్నారనుకోండి, ఇన్ని కంఠాలు కలిసి ఆ శబ్దంగా వ్యాప్తి చెందితే శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ, అమ్మవారే శబ్ద తరంగాలుగా అంతటా వ్యాప్తి చెందుతుంది. ఎక్కడ పూజ చేశావో అష్టోత్తరంతో అక్కడే కూర్చుని సహస్రం చదివారనుకోండి ఇంతమంది, అది విశేష ఫలితం. అందుకని ఒక్కొక్కసారి అన్ని ఎప్పుడూ సహస్రంతో పూజ కాదు, అష్టోత్తరంతో చేసి సహస్రం పారాయణ చేస్తారు. కాబట్టి ఆ తల్లి యొక్క నామములు అంత గొప్పవి అయినప్పుడు ఆమె సర్వులకు మంగళస్వరూపమై ఉన్నది. లోకంలో అందరికీ మంగళస్వరూపమైనటువంటి ఏకైక ప్రాణి ఆవు ఒక్కటే. కాబట్టి ఆ అమ్మవారి పాదం సురభి. మూడు, అశోక వృక్షాన్ని తన్నినటువంటి అమ్మవారి పాదానికి సువాసన వచ్చింది. అమ్మవారి పాదములకు సువాసన వచ్చింది అనేటటువంటి మాట, సువాసన శరీరమంతా అన్వమైన అన్వయమైన ఏకైక ప్రాణి మళ్ళీ సురభి గోవు. ఎందుకని? మీకు ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి ఈ ప్రపంచంలో. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశుల యొక్క మలమూత్రములు దుర్వాసనతోనే ఉంటాయి. మలమూత్రములు దుర్వాసన లేకుండా సువాసనతో ఉండేటటువంటిది ఒక్క ఆవు మాత్రమే. పైగా మీరు ఆవుని ఇలా ఇలా చేత్తో రాసి వాసన చూడండి, సువాసన వస్తుంది. ఆవు రోమ కూపముల ఎందు సువాసన ఉంటుంది. పైగా ఆవు ఎంత మంగళప్రదురాలంటే ఎక్కడెక్కడ పెనుమార్పు వచ్చినా, ఎక్కడెక్కడ పెద్ద విషయం జరిగినా ఆవు మీతో ఉండాలి. ఆవు మీతో లేకుండా మీరు ఒంటరిగా ఉండకూడదు. మీరు పెద్ద ఇల్లు కట్టారు. మీరు ఇల్లు కట్టారు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? మీరు మహాపాప కర్మ చేశారని గుర్తు. చాలామంది ఇల్లు కట్టి పొంగిపోతారు, మేము చాలా ఇల్లు కట్టుకున్నామండి. ఇల్లు కట్టడంలో ఎంత వేద విరుద్ధమైనటువంటి పాపకర్మో ఉంటుంది. ఎందుకని? పృథివిని కాల్చకూడదు. మట్టిని కాల్చారనుకోండి మహాపాపం. ఎందుకంటే పృథివి లింగస్వరూపం. అందుకే పృథివిని తవ్వినా చేసిన పృథివీ సూక్తంలో దోషం చెప్పి దానికి నివారణ అగుగాక అని అడుగుతారు. అటువంటి పృథివిని కాల్చి మీరు సిమెంటు తీసుకొస్తున్నారు, పృథివిని కాల్చి ఇటకలు తీసుకొస్తున్నారు, అది ఇల్లు కట్టానని గోడలు కట్టారు, అందులో మీరు ఉండడానికి ఎడుతున్నారు. దోషమా కాదా? ఎన్నో చెట్లు నరికి తీసుకొచ్చి కలపగా మీరు కిటికీలు పెట్టారు, దోషమా కాదా? ఇవన్నీ దోషభూయిష్టమైన పనులు. ఇన్ని దోషాలు చేసి మీరు ఇంట్లోకి ఎడితే మీకు సుఖం ఎలా వచ్చేస్తుంది వెంటనే?
అందుకే రాముడు అన్నాడు, కర్తవ్యే వాస్తుశమనం సౌమిత్రే చిరజీవిభిహి అన్నాడు. ఒరే, ఆ ఇంట్లోకి వెళ్ళగానే ఒక్కొక్కసారి అది ఆయుర్దాయాన్ని తీసేసుకోవడం మొదలుపెట్టేస్తుంది. చాలా కాలం బ్రతికుండాలి, సంతోషంగా ఉండాలంటే వాస్తు పూజ చేసి వెళ్ళాలి రా లక్ష్మణ అన్నాడు. రెండు, ఆ ఇంటలో ఎంత పాపం చేస్తే నా నువ్వు ఆ ఇల్లు కట్టావో అంత పాపమును పోగొట్టగలిగినది ఏదంటే ఆ ఇంట్లోకి నీకన్నా ముందు ఆవు వెళ్ళాలి. ఆ ఆవు డెక్క తగిలిందనుకోండి, ఇంత పాపం విరిగి మంగళప్రదం అయిపోతుంది. ఎందుకని ధర్మదేవతలు ఆశ్రయించి ఉంటారు. ఆ ఇంట్లోకి ధర్మదేవత వెళ్ళగానే ఇంత ఉపద్రవం నశించిపోతుంది, ఆ ఇల్లు నివాసయోగ్యం అవుతుంది. అందుకని ఆవు ప్రవేశించాలి. ఓ కొడుకు పుట్టాడు, కొడుకు పుట్టాడని నువ్వు అనుకుంటున్నావు, ఆ పుట్టిన కొడుకు నిన్ను కూడా స్వర్గంలో ఉండనిస్తాడో లేడో తెలీదు. పది తరాల ముందు వాళ్ళని కూడా ఈడ్చి నరకంలోకి తేగలడు వాడు. ఎందుకని? కుపుత్రేణన్ వయో నష్టం జన్మ నష్టం కుభార్యయా కుభోజనేన దివస కుమిత్రేణ కుమిత్రేణ కుతం సుఖ అంటాడు దేవీ భాగవతంలో వ్యాసుడు. పుట్టిన కొడుకు సరి అయిన వాడు కాకుండా మహాపాప కర్మలు చేసేవాడైతే ఇటువంటి వాణ్ణి కన్నావని చెప్పి పది తరాల వాళ్ళని ఈడ్చి నరకంలో పారేస్తారు. అగస్త్య మహర్షి పెళ్ళెందుకు చేసుకున్నారు? ఆయన ముందు పెళ్లి చేసుకుంటాను అనలేదు. చెట్టుకి తలకిందులుగా వేలాడుతూ కనపడ్డారు కొంతమంది. ఎవరు మీరన్నారు ఆయన. మీ పితృదేవతలమే అన్నారు వాళ్ళు. అదేమిటి అలా ఉన్నారు ఎందుకన్నారు? నువ్వు పెళ్లి చేసుకోలేదు. ఎవరైనా పెళ్లి చేసుకోకుండా ఉండిపోతే, సన్యాసము తీసుకోకుండా పెళ్లి తీసుకోకుండా ఉండిపోతే అంతకన్నా దౌర్భాగ్యుడు లోకంలో ఇంకోడు ఉండడు. వాడి వల్ల పితృదేవతల్ని తిప్పి కట్టేస్తారు చెట్ల కొమ్మలకి. ఒరే నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కనలేదురా, మమ్మల్ని కట్టేశారు, ఎంత పుణ్యం చేసినా అన్నారు. నాన్నగారు నాకు తగిన కన్యని వెతుక్కుని చేసుకుంటానని అప్పుడు విదర్భరాజుకు వరమిచ్చి లోపాముద్ర పుట్టేటట్టు చేసి ఆ లోపాముద్రని తాను స్వీకరించి కొడుకుని కన్నాడు. కాబట్టి ధర్మం ధర్మమే లోకంలో. నువ్వు ఏదో వేదాంతం చెప్తాను, వైరాగ్యం చెప్తానని చెప్పి నువ్వు సన్యాసము పుచ్చుకోకుండా పెళ్లి చేసుకోకుండా కూర్చుంటానంటే చల్లదు. శాస్త్రం శాస్త్రం, శంసనాత్ శాసనాత్ ఇది శాస్త్రం, కుండ బద్దలు కొట్టి చెప్తుంది. అలాంటి కొడుకు పుట్టాడు, వాడి వల్ల వంశం భ్రష్టమైపోకుండా ఉండాలంటే కొడుకు పుట్టగానే దానం చేయాలి గోవుని. అందుకే కారాగారంలో ఉన్నాడు వసుదేవుడు. కారాగారంలో ఉన్న వసుదేవుడు కొడుకు పుట్టాడు కృష్ణ పరమాత్మ. స్నానము చేయక రామిని ఆనంద రసాగ్ని మగ్గునుండై దేనువులను పదివేలను మానసికముగ విప్రులకును ధారపోస మరి ఇచ్చుటకున్నన్నారు పోతన గారు. స్నానం చేయడానికి లేదు, సంకెళ్ళేసి ఉన్నాయి. కొడుకు పుడితే స్నానం చేయాలి. స్నానం చెయ్యలేకపోయాడు కాబట్టి మానసికంగా స్నానం చేసి మానసికంగా పదివేల గోవుల్ని దానం చేశాడు.
మహానుభావుడు నందుడు కొడుకు పుట్టాడని అన్ని గోవుల్ని దానం చేశాడని చేతకాక చెప్పారా? మీరు ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి దేవాలయంలో ప్రతిష్ఠ చేశారనుకోండి, దానికి ఆ శయ్యాధివాసం అంటారు. శయ్యాధివాసం, పుష్పాధివాసం, ధాన్యాధివాసం, జలాధివాసం చేస్తే అమ్మ కడుపులో మనకి ఎలా చర్మము, రక్తము, కొవ్వు, మాంసము, అస్థి, శుక్ల, మేధ అన్న ధాతువులు ఏర్పడతాయో మూర్తికి కూడా అలా ఏర్పడతాయి. అందుకే ఒక దేవాలయానికి వెళ్ళి ఇది దేంతో చేశారని అడగకూడదు విగ్రహాన్ని. అది ప్రాణప్రతిష్ఠ జరిగింది, దానికి ఆకలి ఉంటుంది. అందుకే ఆ స్వామి శిల్పిని మీరు పిలిచి ఈ కంటి దగ్గర చిన్న బొడిపోయింది, బొడి పొండిపోయింది, ఉలి తెచ్చి కొట్టేయి అన్నారనుకోండి, బుద్ధుందా లేదా? వాడు ఈశ్వరుడు. ఇంతకు ముందు నేను వాడి మీదే కూర్చుని చెక్కా, ఇప్పుడు నేను ఇక చెక్కను, తప్పు అంటాడు. అలా బొడిపుంటే ఉండని అంటాడు. ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఆయన ఈశ్వరుడు. ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి ఈశ్వరుడికి ఉండేటటువంటి ఆకలి అపారంగా ఉంటుంది. అప్పుడు ఆయన కన్నులు విప్పితే ఎవరూ తట్టుకోలేరు. కాబట్టి ఎదురుగుండా ఎవరు నిలబడకండి, నిలబడకండి, నిలబడకండి అంటారు. దాన్ని తట్టుకోగలిగిన ఏకైక ప్రాణి ఈ లోకంలో గోవు ఒక్కటే. ఆ ఒకటే తట్టుకుంటుంది. అందుకని ఆవును తీసుకెళ్లి ఎదురుగుండా నించో పెడతారు నేత్ర నిమీలనం చేసినప్పుడు. ఇంట్లో ఆడపిల్ల పెళ్లి చేస్తున్నాడు అనుకోండి, ఎంత దరిద్రుడవనివ్వండి, ఒక గోవుని దానం చెయ్యకుండా కన్యాదానం చేయకూడదు. గోదానం చెయ్యాలి అల్లుడికి. పీటల మీద అల్లుడికి ముందు దశదానాలు చేస్తారు. దశదానాలు బ్రాహ్మణులకి చేస్తూ గోవును అల్లుడికే ఇవ్వాలి, బ్రాహ్మణులకి ఇవ్వరు. గోవును అల్లుడు పుచ్చుకోవాలి. పుచ్చుకుంటే వివాహ కాండ చెప్పింది ఎలా వెళ్ళాలో. తన ఇంటికి వెళ్ళినప్పుడు ఊరు బయట చెట్టు కింద ఆగుతాడు, ఆవుతో వెడతాడు. ఆవు వెళ్ళింది అంటే పరదేవత కూడా వెళ్ళినట్టు. ఇంకా ఆ పిల్లకి పిల్లలు పుడతారా, ఐశ్వర్యం ఉంటుందా, అన్యోన్యత ఉంటుందా, నువ్వు బెంగ పెట్టుకోక్కర్లేదు. అమ్మవారు గోశాల్లో నిలబడి ఆవు రూపంలో చూస్తూ నిరంతరం కాపాడుతూ ఉంటుంది నీ కూతుర్ని. ఒక ఆవు ఆడపిల్లతో వెళ్ళాలి, అందుకని గోదానం చేయమంటారు. గోదానం చేసి కన్యాదానం చేయమంటారు. ఆవుకున్నంత ప్రాధాన్యత ఇక దేనికి లేదు. ఎక్కడో చచ్చిపోయాక కొడుకు చేశాడు, ఏడిచాడు, ఎవడికి తెలుసు. నువ్వుండగా నువ్వు చేసుకోవాలి గోదానం. ఎందుకంటే ఒకసారి ఒక వస్తువు ఇస్తే లక్ష ఇచ్చినట్లుగా ఫలితం ఇవ్వగలిగినది గోదానం ఒక్కటే వేదంలో. అందుకే బ్రాహ్మలు గోదానం పుచ్చుకుంటే బ్రాహ్మణుడు వెంటనే పక్కకి వెళ్ళి కూర్చుని జపం చేయాలి. ఎందుకంటే లక్ష గోవులు పుచ్చుకున్న ఫలితం పడుతుంది వేదంలో ప్రకరణం. పక్కకి వెళ్ళి జపం చేయాలి, లేకపోతే లక్ష గోవులు పుచ్చుకున్నాడని వేస్తారు ఖాతాలో. అందుకే గాంధీని తండ్రి ప్రతిరోజు గోవుని దానం చేశాడు. మహాభక్తుడైన అక్రూరుడు పుట్టాడు కూతురు కడుపున. సరే, ఇందాక ఆయన ప్రస్తావన చేసినట్టు దిలీపుడు గోసేవ చేశాడు, రఘుమహారాజు పుట్టాడు.
గోవుకి గోవుని రక్షించడమే వెంకటేశ్వరావతారం యొక్క ప్రధాన ప్రయోజనం. మొన్న మీరందరూ విన్నారుగా. కాబట్టి అసలు గోవే, అసలు గోవు లేకపోతే అసలు ఈ ప్రపంచం లేదు. పరదేవత గోరూపంలో తిరుగుతూ ఉంటుంది ఈ లోకంలో. అందుకే అమ్మవారిని ముట్టుకోవడం మీకు సాధ్యం కాదు. గోవుని ముట్టుకుంటే అమ్మవారిని ముట్టుకున్నట్టే. ప్రాయశ్చిత్తాలలోకెల్లా ప్రాయశ్చిత్తం ఏంటో తెలుసా? గోవుని ముట్టుకోవడమే. గోవుని ముట్టుకుంటే పోయినట్టే. ఈ ప్రపంచం మొత్తం మీద అత్యంత పవిత్రమైన ప్రదేశము అంటే గోశాలయే. ఆవుల్ని కట్టిన ప్రదేశమే పరమపావనమైనటువంటి ప్రదేశం, అంత అద్భుతమైన ప్రదేశం. గోవుకి పూజ చెయ్యడం అంటే నన్ను నమ్మండి, మీరు ఎక్కడో కంచి వెళ్ళి కామాక్షి అమ్మవారి అంతరాలయంలోకి ప్రవేశించి మీరు కూర్చుని అమ్మవారు మీ ఎదురుగుండా కాళ్ళు కదుపుతూ కూర్చుంటే చేసిన కుంకుమార్చన వలన ఎంత ప్రయోజనాన్ని పొందుతారో గోవుకి చేసిన కుంకుమార్చన వలన మీరు అంతే అనుగ్రహాన్ని పొందుతారు. అన్నిటినీ మించి అసలు గోవు నుండే పంచగవ్యములు వస్తాయి. సమస్త పాపములను కాల్చగలిగినది ఒక్క పంచగవ్యమే. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రం, ఆవు పేడ ఐదిటిని కలిపి ప్రాశనం చేస్తారు. చేతిలో వేసి చెప్తారు, యత్ త్వక్ అస్తి గతం పాపం దేహే తిష్టతి మామకే. ఈ శరీరంలో ఎముకల్ని వెంట్రుకల్ని పట్టుకుని చర్మాన్ని పట్టుకుని ఉండిపోయిన పాపరాశినంతటినీ కూడా ప్రాశనం పంచగవ్యంచ, ఈ ఐదిటితో కలిసినటువంటి పదార్థాన్ని నేను లోపలికి పుచ్చుకుంటే దహత్వాగ్ని నివేంధనం, అగ్ని ఇంధనాన్ని కాల్చేసినట్టుగా, ఓ పెట్రోల్ డబ్బా దగ్గర అగ్గిపుల్ల పెడితే కాలిపోయినట్టుగా పంచగవ్య ప్రాశనం సమంత్రకంగా చేస్తే పాపరాశి కాలిపోతుంది. అంత గొప్ప పదార్థములను ఇవ్వగలిగిన ఏకైక ప్రాణి లోకంలో గోవు ఒక్కటే. అమ్మా, ఆ గోవుకి సురభి అని పేరు, కామధేనువు అని పేరు. అన్నిటికన్నా లోకంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా? శ్రీ మహావిష్ణువుకి మనశ్శాంతి కల్పించిన ప్రాణి గోవు ఒక్కటే. ఆయనకి మనశ్శాంతి ఏమిటండి, ఆయనకి ఇబ్బంది ఎక్కడొచ్చింది అని మీరు అనుకోవచ్చు. ఆయనకి ఒక చోట ఇబ్బంది వచ్చింది. ఎక్కడంటే రామావతారంలో ఆయనకి పట్టాభిషేకం జరుగుతోంది. ఆయనకి పట్టాభిషేకం జరుగుతున్న విషయాన్ని వర్ణిస్తూ వసువులు ఇంద్రుడికి అభిషేకం చేసినట్టు చేశారు రాముడికి అన్నారు. ఆయన మనసు కుందిందిట. ఇంద్రుడు తప్పు చేశాడ్రా, అహల్యతో వ్యభిచరించాడు, నేను నా పాదం తగలడం వల్ల అహల్య మళ్ళీ ఉద్ధరింపబడింది, అటువంటి నాకు ఇంద్రుడి పట్టాభిషేకంతో పోలికేమిటి?
ఇది బాగులేదు అనుకున్నట్ట. ఆయనకి కలిగిన మనక్లేశం ఎప్పుడు పోయిందో తెలుసా? కృష్ణావతారంలో ఇంద్రుడే వచ్చి పట్టాభిషేకం చేశాడు గోవిందా అన్న నామంతో. అందుకే గోవిందా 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 అంటాం. శంకరాచార్యుల వారు ఎక్కడ చూసినా అదేంటే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అంటూ గోవిందనామాన్ని వ్యాప్తి చేసిన వారు శంకరాచార్యుల వారు. హరనామాన్ని వ్యాప్తి చేసిన వారు జ్ఞాన సంబంధ నాయనారు.